అందరికీ నమస్కారం.
మేము మాట్లాడుకుంటా
Welcome back to our channel telugammayi. మీరు చూస్తున్నది చిన్నపిల్లలు వేసిన పెయింటింగ్.
ఇందాక అయిపోయింది కదా డిస్కషన్ మనం వీటికన్నిటికీ. అది సూర్యుడా?
ఇది స్కూల్లో జరిగింది.
అంతేనా?
ఆ! అంతే. సూర్యుడే.
అయితే కొన్ని చాలా బాగా నచ్చినాయి నాకు వీటిల్లో, అందుకే వీడియో తీసి పెడుతున్నాను.
ఓ, ఈ సూర్యుడు అంట చూడండి ఎలా ఉందో.
ఈ ఆర్ట్ గ్యాలరీలో నర్సరీ నుంచి ప్లస్ టూ వరకు వేసిన పెయింటింగ్లు ఉన్నాయి.
ఈ గోల ఎక్కువ వినిపిస్తుంది. ఇప్పుడు మన మాటలు వినిపించినా బాగానే ఉంటది, కానీ ఈ సౌండ్లు ఎక్కువ ఉన్నాయి కదా. మనం వచ్చినప్పుడు తీసినట్టే బాగుంటది.
ఒరిజినల్ ఆడియో వీడియో అలానే పెట్టేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి.
కొంచెం పెద్దగా చెప్పాలి నువ్వు.
Mango,
చూసే వాళ్ళందరూ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి please, చిన్నపిల్లలు కదా.
orange, ice cream వినిపిస్తుందా? Watermelon with grapes, forest, apple, ice cream, mango, boy riding a cycle, a different lady, queen.
ఏదో అంటారు వాళ్ళని, tribals
గుర్తు రావట్లా. Negroes, hen, house, grapes, deer, parrot, ఏంటిది ఆక్టోపస్.
grapes. అది ఆక్టోపస్ అంటారా?
ఎట్లయినా గీసేయచ్చు.
ఒరే ఒరే ఒరే, ఈ పిల్లలు ఎవరు ఏ క్లాసు క్లాస్ రాయలేదు.
ఆ! ఆ!
బాగుంది ఆక్టోపస్ అంట, వెరైటీగా ఉంది.
ఆ! హనీ బీ ఈగ ఈగ హనీ బీ కాదు.
బి అని కందిరేగ కూడా కాదు, పేడ పురుగు, దాన్ని ఏదో అంటారు బి.
కందిరీగ కందిరీగ. ఆ! ఆ! ఏమంటారో దీన్ని అసలు.
దీన్ని అసలు ఏమంటారో కూడా మాకు తెలియట్లేదు. పీపీ టూ
ఆ!
చిన్నపిల్లలు వేసినాయి.
క్రాక్, ప్యారెట్, పీజే ఏదో బర్డ్ ఏమంటారో అసలు గుర్తు రావట్లా. ఫిష్.
ఇక్కడికి వచ్చి ఇన్ని పెయింటింగ్లు చూస్తుంటే వాటి పేర్లు కూడా మాకు గుర్తు రావట్లేదు.
ఆ! ఇదేదో భలే ఉంది. Family photo.
ఎవరి ఫ్యామిలీ? ఇక్కడ ఏదో ఎయిత్ క్లాస్ అంట, ఫ్యామిలీ ఫోటో అంట, బాగుంది.
ఆ! హాలోయిన్. ఇదొక హాలోయిన్.
అంతే.
ఆ! ఇది బాగుంది ఇదేదో. స్టార్ట్ అయ్యి.
లెమన్ దబాన్ని తీసుకెళ్దాం.
I I.
కన్ను కూడా అంత డార్క్గా ఉంటుందా? బర్త్డే కేక్ పెట్టారు, తినొచ్చు ఎవరైనా సరే.
ఆ!
ఎవరి బర్త్డే అయితే ఈరోజు వాళ్ళు తినేసేయండి.
ఇది ఇది తీయనండి. కలంకారీ డిజైన్. కలంకారీ ఆర్ట్.
ఈ ఆర్ట్ బాగా వేశారు.
అసలు ఏంటో కూడా తెలీదు. అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం.
అవును. పెన్సిల్ ఆర్ట్ ఇది.
ఆ, బాగుంది. మా ఇంటి ఓనర్.
ఆహా! చెప్పారు స స్వర్ణ గారు చెప్పారు ఇందాక. బా నేర్పిస్తున్నారు. బావున్నాయి. కాదు ఫస్ట్ స్టార్టింగ్ కదా! అవును. కానీ పెద్ద పిల్లలవి బావున్నాయండి. ఫోటో పెట్టి వేయటం అయితే ఇంకా బావుంది. ఏయ్! తప్పకుండ్రా. ఐస్ ఇచ్చేనా?
గంగిరెద్దు.
ఆ! అది తీస్తున్నా.
ఆ,
ఏ ఏది ఇందాక ఆ! ఎక్కడో చూసాను.
ఇక్కడ ఇక్కడ.
ఓకే. ఇది గంగిరెద్దు.
ఆ, ఇది ఒక నరసింహస్వామి, వామ మహర్షి, పరమశివ, ప- పరశురాముడు.
ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి దాంట్లో. ఆ! పరశురాముడు.
ఆయన
ఫార్మరా? కాదు. ఆ! మూడో అడుక్కి.
ఆ, నరసింహస్వామి, శివుడు, సరస్వతీదేవి, నరసింహస్వామి.
ఆ! అది. ఈ పెద్ద పిల్లలు బాగేశారు.
ఆ, రాకెట్, ఆ, కాలియోగ్రఫీ.
సో, రాసిచ్చారా నీకు? <chuckles> ఆహా!
ఇది ఇదేంటిది అసలు బేరా?
నేను వాళ్ళేస్తున్నారు. చిరుత. ఒక్క కన్ను.
ఆ,
చిత్త.
ఇది భలే ice creams, different types of ice creams. ఇది బాగుంది.
ఆ!
శారీస్ మీద కూడా వేసుకోవచ్చు డిజైన్.
హ్మ్.
ఇది కూడా పీకాక్స్, హార్స్. ఇది బాగుంది. African face mask,
హ్మ్.
lady అవతారం,
హ్మ్.
శివలింగం. ఇది కూడా ఆఫ్రికన్ ఫేస్ మాస్క్.
ఇది పెళ్లి కాదు.
అబ్బాయి అమ్మాయి ఏదో ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నారు.
పెళ్ళా? కాదు. ఆహ్, <chuckles> ఏ ఇందాక ఎవరో వచ్చారు. ఫోటోలు దిగుదాం అనుకున్నా వాళ్ళతోటి.
Principal madam.
ఒకసారి వచ్చాను నేను దగ్గరికి.
ఆ, కావాలంటే కొనుక్కోవచ్చు అంట.
ఎందుకంటే <chuckles> ఎవరికైనా నచ్చితే ఈ పెయింటింగ్లు కొనుక్కోవచ్చు అంటే వచ్చి కొనుక్కోండి. ఆమె దగ్గరకు ఒకసారి వచ్చాం మేము.
హ్మ్.
ఎవరిని ఎవరినో తీసుకొచ్చి
ఇది బాగుంది.
మనకు అంత టైం లేదు, ఎనిమిది నిమిషాలు అయింది.
పరశురాముడు ఇక్కడ కూడా వచ్చినారు మనకి.
ఇక్కడది బాగుంది, అక్కడ ఇది ఇది బాగుంది.
లక్ష్మీదేవి ఆ బీర్ బాటిల్.
అదే అక్కడికి వెళ్ళా చెప్తాను. ఏ కోడి కావాలా ఎవరికన్నా? కోసుకు తినేద్దాం.
Eleventh class inter first year వాళ్ళు డ్రా చేశారు ఇది.
సరస్వతి. పిల్లలే కాదు, ఉడత కూడా స్కూల్కి వచ్చి నేర్చుకుంటుంది పెన్సిల్ పట్టుకుని. ఇది ఒకటి వేసాడు, బీర్ బాటిల్ విత్ కప్పు.
ఏ కృష్ణ చేత స్లేట్ ఉంది చూసావా? ఆ స్లేట్.
తప్పుకోరా. ఏ నువ్వు అక్కడ పెడతానన్నావుగా.